నవరాత్రి రోజువారీ పూజలు. ఈ పండుగలో భాగంగా భక్తులు వివిధ రకాల పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. కలశ స్థాపన: మొదటి రోజున కలశ స్థాపన చేస్తారు. ఇది ఇంటిని శుద్ధి చేసి పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. ఉపవాసం: చాలా మంది భక్తులు తొమ్మిది రోజుల పాటు ఉపవాసం ఉంటారు. కేవలం పాలు, పండ్లు లేదా ప్రత్యేక ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు. దేవి పూజ: ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహిస్తారు. కన్యా పూజ: అష్టమి లేదా నవమి రోజున తొమ్మిది మంది బాలికలను ఇంటికి ఆహ్వానించి వారిని దుర్గాదేవి రూపాలుగా భావించి పూజిస్తారు. వారికి కొత్త దుస్తులు, ప్రసాదాలు, కానుకలు సమర్పిస్తారు. పూజ: ఆయుధ పూజ లేదా సరస్వతి పూజగా పిలువబడే ఈ రోజున పుస్తకాలు, ఆయుధాలు, సంగీత పరికరాలు, వృత్తికి సంబంధించిన వస్తువులను పూజిస్తారు. దేవి నవరాత్రి అనేది భక్తి, శ్రద్ధ, సాంస్కృతిక ప్రాముఖ్యతతో కూడిన పండుగ.